ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. Vijayawada లో జరుగుతున్న Global Forum for Sustainable Transformation Tourism Conclave సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఏడాది కాలంలో రాష్టంలో ఏడు పర్యాటక ప్రాజెక్టులకు సహాయం అందించినట్లు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు కీలక పాత్ర పోషిస్తాయని ఆ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. Vijayawada లో జరుగుతున్న Global Forum for Sustainable Transformation Tourism Conclave సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొన్నారు. ఇందులో భాగంగా పర్యాటక క్యారవాన్లను ఆయన ప్రారంభించారు. అనంతరం ముఖ్యమంత్రి సమక్షంలో పదివేల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులపై రాష్ట పర్యాటక అభివృద్ది సంస్థ ఒప్పందం చేసుకుంది. ఈ సందర్భంగా పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ,
టూరిజంకి ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వటం మాత్రమే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణతో కూడినటువంటి పాలసీని తీసుకురావటం, టూరిజం అనే దాన్ని అభివృద్ధి చేయటం అనేటువంటి మాటలో మూడు నాలుగు రకాలు సమ్మిళితమై ఉన్నాయి. మొట్టమొదటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక అభివృద్ధి జరగటం ఒకటైతే, రెండోది యువతకి ఎవరికైతే ఉపాధి అవకాశాలు లేవో వారందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసేటువంటి పర్టికులర్ యాక్టివిటీ. అదేవిధంగా ఒక రాష్ట్రం యొక్క సమగ్ర స్వరూపం మారాలి అంటే నూటికి నూరు శాతం పర్యాటక రంగ అభివృద్ధి జరగాలి.
రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మధ్యాహ్నం గుంటూరులోని ఆర్వీఆర్ అండ్ జేసీ కళాశాలలో నిర్వహించే Artificial Intelligence for A P Police Hackathon రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం ఈ సాయంత్రం పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామంలో జిందాల్ వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ను పరిశీలిస్తారు. ఏడాది కాలంలో రాష్టంలో ఏడు పర్యాటక ప్రాజెక్టులకు సహాయం అందించినట్లు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు. Vijayawada లో భారతీయ జనతా పార్టీ నిర్వహించిన కాంగ్రెస్ విధించిన అత్యవసర పరిస్థితి చీకటి అధ్యాయానికి యాభై ఏళ్లు సదస్సులో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ పెహల్గాంలో పరిస్థితులు పూర్తిగా అదుపులోకి వచ్చాయని పేర్కొన్నారు. కాశ్మీర్లో పర్యాటకం క్రమంగా పెరుగుతోందని వివరించారు.
Proposals were four hundred fifty crores were sanctioned. Seven different packages were given under various schemes of Ministry of Tourism, Government of India. I'm so happy that implementation process by the double engine Sarkar under the leadership of uh, Chandrababu Naidu Garu, it has been initiated that under the vision of Prime Minister Narendra Modi ji, where we are working for getting boost and bigger participation and contribution of tourism into our growing economy. Andhra Pradesh is also planning.
ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు కీలక పాత్ర పోషిస్తాయని ఆ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. తిరుపతిలో ప్రపంచ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల దినోత్సవం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో డిమాండ్ ఉన్న ప్రత్యేక ఉత్పత్తులు, హస్తకళల విక్రయాలకు ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తోందని తెలిపారు. విశ్వకర్మ యోజన ద్వారా సబ్సిడీ కింద రుణాలను అందిస్తున్నట్లు చెప్పారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అంశంపై ఏడు నుంచి పది రోజుల్లోపల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలతో సమావేశం కాబోతున్నట్లు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సీఆర్ పాటిల్ తెలిపారు. పదకొండు సంవత్సరాల ఎన్డీఏ పాలనలో జలశక్తి శాఖ సాధించిన విజయాలపై ఆయన నిన్న ఢిల్లీలో పాతికేయుల సమావేశంలో మాట్లాడారు. నదుల్లో జలాలకు సంబంధించిన విషయాలపై నిర్ణయం తీసుకోవడానికి రాష్ట ప్రభుత్వాలకు కొంత సమయం పడుతుందని, అయినప్పటికీ అంతిమంగా సమస్యలకు పరిష్కార మార్గాలు లభిస్తాయని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
तेलंगाना और आंध्र प्रदेश का भी प्रॉब्लम चल रहा था। हम लोगों ने उन दोनों के साथ बात की है और हम आठ दस दिन के अंदर उनके साथ भी मीटिंग करने वाले हैं। दोनों बैठकर बात करने के लिए तैयार है, ये मानसिकता भी बनी है। तो सबको बिठाना तो पड़ेगा, क्योंकि पानी एक बड़ा पॉलिटिकल इश्यू भी होता है। इसके लिए हर स्टेट को भी अपना निर्णय करने में थोड़ा टाइम भी लगता है, थोड़ी हिचकिचाहट भी होती है, मगर फिर भी रास्ता निकल रहा है।
నెల్లూరులో అన్ని పార్కులను ఆధునీకరించి అభివృద్ది చేస్తున్నట్లు పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ తెలిపారు. నెల్లూరు పట్టణ పరిధిలోని ఎన్టీఆర్ నగర్లో యాభై లక్షల రూపాయలతో ఆధునీకరించిన చెరుకుతోట పార్కును మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు రూపాయలకే ఇరవై లీటర్ల మినరల్ వాటర్ ఇచ్చేందుకు ఎన్టీఆర్ సుజల సురక్ష పథకాన్ని ప్రారంభించినట్లు వివరించారు. ప్రతి ఇంటికి మంచినీటి సరఫరా చేయనున్నట్లు స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ సాయంకాలం వరకు పంపవచ్చు. విశాఖపట్నం, Vijayawada లో ఈ పాస్పోర్ట్ల సదుపాయం అందుబాటులో ఉందని ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి కె శివహర్ష తెలిపారు. Vijayawada లో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడారు. ఈ పాస్పోర్ట్ల ద్వారా నకిలీ వాటిని అదుపు చేయవచ్చని తెలుపుతూ,
E-passport booklets will be issued to all the citizens who will be applying with R P O Vijayawada. However, the existing booklets will continue to be in force until their validity. As part of this, I think we urge all the citizens of Andhra Pradesh who are having passport services to please reach out to R P O Vijayawada's customer call center, which has been set up, local helpline two double four double five double six, for any issues, and not go to any agents or touts who would be actually misleading the applicants.
భారత స్వాతంత్ర్య సాధనాకాంక్షను, దేశభక్తి స్ఫూర్తిని ప్రజల్లో రగిలింపచేసిన వందేమాతరం గీత రచయిత బంకించంద్ర చటర్జీ జయంతి ఈరోజు. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది జూన్ ఇరవై ఏడవ తేదీన జన్మించిన ఈ బెంగాలీ కవి వందేమాతరం గీత రచన ద్వారా భారత ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించారు. చటర్జీ రాసిన ఆనంద్ మఠ్ నవల్లోని వందేమాతర గీతం స్వాతంత్ర్య సంగ్రామంలో సమరశంఖమైంది. భారతదేశపు ఔన్నత్యాన్ని తెలియజేస్తూ రాసిన ఆనంద్ మఠ్ పుస్తకంలో వందేమాతరం గేయాన్ని సంస్కృతంలో రచించారు. భారత స్వరాజ్య సంగ్రామంలో జాతి జనుల్ని ఉత్తేజపరిచి వందేమాతర గీతంతో భారతావని మొత్తాన్ని ఏకం చేసిన బంకించంద్ర చటర్జీ పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన తుదిశ్వాస విడిచారు. అనకాపల్లి జిల్లాలోని కసింకోట మండలం ఉగ్గినపాలెం సమీపంలో ఈ రోజు జరిగిన రహదారి ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. ఈ ఘటనపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనలో గాయపడిన మహిళకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు మంత్రి సూచించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
రాష్ట్రంలోని పాఠశాలల్లో జూలై ఐదవ తేదీన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహిస్తున్నట్లు Samagra Shiksha Abhiyan project director B Srinivasarao ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై నాలుగు లక్షల తొంభై ఆరు వేల మంది విద్యార్థులు, మూడు లక్షల ముప్పై రెండు వేల మంది ఉపాధ్యాయులు, కోటి నలభై తొమ్మిది లక్షల మంది తల్లిదండ్రులు పాల్గొంటారని పేర్కొన్నారు. విద్యార్థుల సమగ్ర పురోగతి కార్డులను ఆ రోజు జరిగే కార్యక్రమంలో అందజేయనున్నట్లు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. Vijayawada లో జరుగుతున్న global forum for sustainable transformation tourism conclave సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఏడాది కాలంలో రాష్ట్రంలో ఏడు పర్యాటక ప్రాజెక్టులకు సహాయం అందించినట్లు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు కీలక పాత్ర పోషిస్తాయని ఆ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.